చూసుకున్నట్లయితే గురువారం నాడు ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ తుఫాన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు అల్పపీడనం. సో అల్పపీడనం అనేది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈశాన్య భారతదేశంలో మనకి అక్కడ మీరు చూడొచ్చు పైన ఆ సముద్రం ఏరియాలో అయితే మనకి అల్పపీడనం అయితే స్టార్ట్ అయింది. సో ఈ అల్పపీడన ప్రభావం మనం చూసుకున్నట్లయితే సో వాతావరణం అయితే మారిందనమాట. ఇక మనకి దక్షిణ హిందూ మహాసముద్రంలో చూసుకున్నట్లయితే శ్రీలంక, తమిళనాడు ఏరియాలో కూడా ఈ అల్పపీడనం అయితే దీని ప్రభావం ఉందన్నమాట. మరొక అల్పపీడనం, దీని ప్రభావంతోనే మనకి ఏపీ తెలంగాణలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే గురువారంకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్లో వర్షంతో పాటు తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇక ఏపీ విషయంగా చూసుకున్నట్లయితే ఇక ఈసారి రాయలసీమకు కూడా వాతావరణం అయితే మారిందనమాట. రాయలసీమలో కూడా వర్షాలు అయితే పడబోతున్నాయి. సో అదేవిధంగా రాయలసీమ నుంచి పట్టుకొని ఏపీ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఒక శ్రీకాకుళం, విజయనగరంలో కొంతవరకు అయితే వాతావరణం అయితే వర్షాలు పడే అవకాశాలు తక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.